ఏం చేయిపిస్తా అన్నారు ఆ ట్రస్ట్‌లో మీకు? ఎవరుంటారు ఆ ట్రస్ట్‌లో?
వారం రోజులు ఏం పని చెప్పారు. ఇంకో నెల, రెండు నెలలు, మూడు నెలలు అయినానుకో మిషన్ కుట్టడమ్మా. అలా మిషన్ నేర్చుకుంటానని అన్నానుకో నాకు ఇంత ఇబ్బంది వస్తుందని అన్న అట్లా కల్లో కూడా ఊహించుకోవాలి నేను.
అంటే ఫోర్స్‌బుల్‌గా నేర్పించారా? లేకపోతే మీకు
అంటే మీ కాళ్ళ మీద మీరు నిల్చుంటారు కదా అంటే కొత్తగా వచ్చిన కొంచెము మెల్లగా మాట్లాడుతుంది, రంగరంగ పాతలు అనుకో రఫ్గా మాట్లాడేసేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా
మీకు ఎప్పటి నుంచి ఇబ్బంది పడడం స్టార్ట్ అయ్యారు మీరు అక్కడ?
అంటే పది సంవత్సరాల నుంచి ఇబ్బంది అన్నా మేడం.
ఈ పది సంవత్సరాలు మీరు కష్టపడినందుకు మీకు ఎంత ఇచ్చారు?
ఇగో ఈ డబ్బు ఇచ్చిన నాకు, నేనైతే చదువుకోలేదు, లెక్క పెట్టడం రాదు. బ్యాంకులో అది బుక్ ఇచ్చినారు, ఎన్ని ఎన్ని ఉన్నాయో కనీసం చెప్పలేదు. ఏందో ఒక మిషన్ అన్నా లేదంటే ఒక కొట్టన్నా కూరగాయల కొట్టన్నా పెట్టుకొని మా అమ్మ ఆరోగ్యం బాగాలేదు, ఆమె పోషించుకుందామని కాపాడుకుందామని అనుకుంటే ఏం లేదు.
హ్మ్. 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 మిమ్మల్ని కొట్టారు, టాబ్లెట్‌లేసి మరి కొట్టారు, చాలా ఇబ్బంది పెట్టారన్నారు.
చెప్పిన పని వాళ్ళు చేయకపోతే అట్లా ఇబ్బంది పెడతారు.
హ్మ్.
నాకు తెలియకుండా మజ్జిగలో కలిపి టాబ్లెట్లు జ్యూస్లో కలిపి
మిమ్మల్ని ఫిజికల్‌గా ఇబ్బంది పెట్టారని చెప్పి నేనేదో విన్నాను.
ఇంట్లో వాళ్ళు చేసినారు, ప్లస్ ఇక్కడ ట్రస్ట్ వాళ్ళు ఇబ్బంది పెట్టినారు, అనరాని మాటలు అన్నారు, గబ్బు మాటలు అన్నారు, బాగా హింసించినారు.
కాదమ్మా, ఇప్పుడు పది సంవత్సరాల నుంచి నిన్ను ఇబ్బంది పెడుతుంటే, ఎప్పుడు బయటికెళ్ళిపోవాలని అనిపించలేదా నీకు? ఎళ్ళిపోవాలని కానీ మీ పె ఎవరైనా చూడడానికి మిమ్మల్ని ఎవరు రాలేదా?
రాలేదు. నా మా వాళ్ళకి అసలు అడ్రస్ తెలియదు. నేను ఇన్ని సంవత్సరం ఉన్నా అని చచ్చిపోయింది అనుకున్నారు, మా అమ్మనే అనుకున్నది చచ్చిపోయిందమ్మా నువ్వు అని.
ఇవన్నీ తలుచుకుని తలుచుకుని చచ్చిపోతానంటేనే మేము వెళ్ళాం చివరికి. ఆత్మహత్య రెడీ అయింది. మర్మంగాల్లో హెయిర్ తీపిస్తారు, ఇళ్లలో శానిటరీ ప్యాడ్స్ తీపిస్తారు, వాళ్ళ ఇంట్లోకి పని మనుషులుగా తీసుకెళ్తారు. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి. ఇక అది రాత్రి అవ్వచ్చు, తెల్లారవ్వచ్చు, ఇక అక్కడ పని పూర్తయితే ఇంటికి.
ఇప్పుడు సంక్రాంతి ఉగాది ఏమైనా వచ్చిందనుకో ఇల్లు దులపడము, బట్టలు ఉతుకడము, వాళ్ళ కూతురు బట్టలు వాళ్ళ భర్తవి అండారు అవన్నీ ఉతకడము.
మరి మీకు బయట నుంచి ఏమైనా ఫుడ్డు, డబ్బులు అవన్నీ వస్తాయి కదా! అవన్నీ మీకేం లేవు.
ఫుడ్ ఇంకా అంటే కూరగాయలదే ఇట్లా ఫుడ్, చికెను మటను అవన్నీ. నిజం చెప్తున్నా రొయ్యలు అంటే తెలియదు. మొన్న శ్రీవర్షం వాళ్ళ ఇంట్లో తింటే రొయ్యలు ఇవ్వా, నేనే షాక్ అయినా లైఫ్లో ఫస్ట్ టైం. నా పుట్టి పెద్దగా అయినా కానీ నిజంగా నేను రొయ్యలు తినలేదు ఫస్ట్ టైం.
మరి ఎవరికి ఇప్పుడు దాకా ఎవరు దాని మీద దృష్టి పెట్టలేదా?
మాట్లాడితే కొడతారు, టాబ్లెట్లు వేస్తారు, ఇవన్నీ ఉంటే.
అది ఇంకొక విషయం కూడా చెప్పినారు, మీ మొఖాలకు ఎవరు చూడలేక నీడికి వచ్చిపోండి, మీ గతులు లేక మీ ముఖాలు ఎవరైనా దేకుతారా బయటికి పోతే అట్లా చీపుగా మాట్లాడినారు.
హ్మ్.
ఈమెలాగా ఇంకా చాలా మంది అమ్మాయిలు ఉన్నారు లోపల, ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు లోపల. ఉన్నారు.
మరి వాళ్ళు బయటికి రాలేకపోతున్నారా?
పచ్చి బూతులు అంట. ఈ అమ్మాయి బయటకు వస్తున్నప్పుడు మీ అన్న కోసం మీ అన్న కోసం పోతున్నావు కదా, మీ అన్నతోనే పండుతావు కదా నువ్వు.
నీకు ఏం జరిగితే న్యాయం అనిపిస్తుంది ఇప్పుడు?
నన్ను అన్యాయం చేసినారు, నన్ను మోసం చేసినారు, నన్ను అవసరానికి వాడుకున్నారు వాళ్ళు. పగలన్నాక నైట్ అన్నాక మిషన్ కుట్టినా నేను. నాకు ఎంత పెయిన్ వచ్చినా కానీ కుట్టే కుట్టినా నేను. ఈ రైట్ కాలు నాకు ఇంత ఆలుగడ్డలాగా కాలు ఉబ్బింది. ఏంది కట్టు కట్టుకొని మరీ తొక్కి పెయిన్ వచ్చిన డేట్లో ఉండి కడుపు నొప్పి వచ్చినా కానీ కుట్టించిన నేను.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు మన ముందున్న గెస్ట్ గౌతమి విష్ణు గారు ఈరోజు మనతో ఉన్నారు. వీళ్ళిద్దరిని తీసుకురావడానికి ఒక కారణం ఉంది. Kasturba Gandhi National Memorial Trust వీళ్ళకి ఎంత మోసం చేశారు, వీళ్ళకి ఎంత అన్యాయం చేశారు, అండ్ ఈ అమ్మాయిని మానసికంగా ఇంకా అదే కాకుండా చాలా విధాలుగా ఆమెని వర్క్ చేయించుకొని యూస్ చేసుకొని అండ్ తనని ఇబ్బంది పెట్టి కొట్టి ఇలాంటివి చాలా ఇబ్బందులు పెట్టి ఇది చేసి, అదే కాకుండా లాస్ట్ పది సంవత్సరాలు పని చేయించుకొని లాస్ట్కి యాభై ఎనిమిది వేలు రూపాయలు ఎంతో వాళ్ళు ఈమె చేతిలో పెట్టి ఇది తీసుకొని పో అన్నట్టు, అంటే అప్పటికీ పంపలేదు, ఈమె బలవంతంగా బయటికి రావాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. అసలు ఇన్ని సంవత్సరాలు పది సంవత్సరాలు ఆమెను వాడుకుంటుంటే వీళ్ళు ఏం చేశారు, అసలు ఏం జరిగింది అని ఈ సిచ్యువేషన్ పై మాట్లాడడానికి వీళ్ళిద్దరిని తీసుకురావడం జరిగింది. వీళ్ళతో మాట్లాడి మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
అవును, నమస్తే.
బాగున్నారా? గౌతమి బాగున్నావమ్మా? ఇప్పుడు ఓకేనా? ఇప్పుడు అసలు హైదరాబాద్కు రావడానికి కారణం ఏంటి? నువ్వు
అంటే మా ఇంట్లో ప్రాబ్లం.
మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల. ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని హైదరాబాద్ ఫస్ట్?
ఎవరు తీసుకురాలే, నేను వచ్చేసిన.
మీరే వచ్చారు. ఈ ట్రస్ట్ ఇది ఉందని మీకు ఎలా తెలుసు? ఇక్కడికి ఎలా వెళ్ళారు మీరు?
ఫస్ట్ హైదరాబాద్ రావడం మొదటి అంటే సిబిఎస్ కాడ దిగిన కొత్తగా నేను అప్పుడు హైదరాబాద్ రావడం. సిబిఎస్ కాడ దిగి ఆడ కానిస్టేబుల్ ఒక ఆమె ఉండే. నేను ఎక్కువ ఏడుస్తుంటే ఆడ కూర్చొని ఏడుస్తుంటే ఏమైందా అని ఏడుస్తుంటే ఆమె తీసుకెళ్ళింది వాళ్ళ ఇంటికి. సొంత కూతురులా చూసుకున్నాను నన్ను. చూసుకొని ఎందుకంత బాధపడుతున్నావు, ఒక ఓంలో వేస్తా అని చెప్పింది. ఆడ ఓంలో వేసింది. ఆ నైట్కు నిమ్మలగడ్డలో వేసినారు. నిమ్మలగడ్డ నుంచి ట్రస్ట్కి తీసుకొచ్చినాను నన్ను.
ఏం చేయిస్తా అన్నారు ఆ ట్రస్ట్లో మీకు? ఎవరు ఉంటారు ఆ ట్రస్ట్లో?
Padmavathi madam incharge. పెద్ద.
ఇన్ఛార్జ్. ఏం ఏం పని అని చెప్పారు మీకు ట్రస్ట్లో?
అంటే ట్రస్ట్లో నీకు అంటే రెండు రో వారం రోజులు ఏం పని చెప్పారు, రెండు రోజులు మూడు రోజులు ఏం పని చెప్పారు. పని చేయకుండా ఉంటారు ఖాళీగా, తిని పండుకోమ్మా రెండు మూడు రోజులు ఖాళీగా ఉంచిస్తారు. ఇంకో నెల రెండు నెలలు మూడు నెలలు అయినానుకో మిషన్ కుట్టడమ్మా, నువ్వేం కుడతావు, ఏం పని చేస్తావు అని అడుగుతారు. అంటే వంట చేస్తావా, మిషన్ కుడతావా, ఏమన్నా పనులు చేస్తావా, కూరగాయలు కోస్తావా, ఓల్డ్ ఏజ్ వాళ్ళకు హెల్పింగ్ చేస్తావా, మెంటల్ ఏజ్ వాళ్ళకు పని చేస్తావా అని అడుగుతారు.
నేను అవన్నీ నాకు చేత కాదు, మిషన్ నేర్చుకుంటా అని చెప్పిన.
హ్మ్. హ్మ్.
ఇంకా మిషన్ నేర్చుకున్నా. అలా మిషన్ నేర్చుకుంటానని అన్నానుకో నాకు ఇంత ఇబ్బంది వస్తుందని అన్న అట్లా కల్లో కూడా ఊహించుకోవాలి నేను.
అని ఏ- ఎప్పుడు నేర్చుకున్నారు మీరు? వెళ్ళిన వన్ వీక్కే మీరు మిషన్ కుట్టడం నేర్చుకున్నారా?
హ్మ్.
ఎవరు ఈ ఇన్ఛార్జ్ మేడం? పద్మ పద్మావతి లక్ష్మి గారు.
ఆ! లక్ష్మి మేడం.
లక్ష్మి గారు మీకు చెప్పారా ఈ- ఇలా పని చేయాలి మీరు అంటే ఫోర్స్ఫుల్ గా నేర్పించారా?
హ్మ్.
లేకపోతే మీకు
అంటే మీ కాళ్ళ మీద మీరు నిల్చుంటారు కదా, అంటే కొత్తగా వచ్చిన కొంచెం మెల్లగా మాట్లాడుతుంది, రంగరంగ పాతలు అని రఫ్గా మాట్లాడేసేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా
మీకు ఎప్పటి నుంచి ఇబ్బంది పడడం స్టార్ట్ అయ్యారు మీరు అక్కడ?
అంటే పది సంవత్సరాల నుంచి ఇబ్బంది పడినా నేను.
మీకు ఆహా, వెళ్ళినప్పటి నుంచి ఇబ్బంది పడుతూనే ఉన్నారు. అవును, నేను ఇది విన్నాను, మిమ్మల్ని కొట్టారు, టాబ్లెట్లు వేసి మరి కొట్టారు, చాలా ఇబ్బంది పెట్టారు అన్నారు. ఎందుకు కొట్టాల్సిన సిచ్యువేషన్ వచ్చింది మిమ్మల్ని?
అవును. పని వినకపోతే, చెప్పిన పని వాళ్ళు చెయ్యకపోతే అట్లా ఇబ్బంది పెడతారు.
హ్మ్. హ్మ్. ఇబ్బంది అదే నీకు ఎలాంటి ఇబ్బందులు పెట్టారు నీకు?
అంటే వాళ్ళు చెప్పిన పని చేయలే కదా, నేను మీ ఇవన్నీ ఎదురు సమాధానం ఇస్తా కదా నేను, ఎందుకు ఇస్తున్నావు, కొత్తగా ఇస్తున్నావు ఎదురు సమాధానం అని అట్లా కొట్టినారు, తిట్టినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంట నాకు తెలియకుండా మజ్జిగలో కలిపి టాబ్లెట్లు అంటే జ్యూస్లో కలిపి అట్లా ఇస్తారు.
హ్మ్. హ్మ్. హుహు. నేను ఒక్కదాన్నైనా ఇక్కడ అక్కడ ఎంతమంది ఉంటారు మీరు?
అంటే చాలా మంది ఉంటారు మాలాంటి ఏజ్ పిల్లలు.
ఎంతమంది ఉంటారు మామూలు మీ మీలో మీరు ఇలా వర్క్ చేసే వాళ్ళు అక్కడ?
నాలాగా ఉంటే ఒక అమ్మాయి ఉంటుంది, ఒక అమ్మాయి.
ఆ, మీలాగంటే ఎంతమంది ఉన్నారు వర్క్ చేసే వాళ్ళు? ఎంతమంది ఉన్నారు మొత్తం అక్కడ?
మినిమం నూట ఇరవై మంది ఉంటారు.
నూట ఇరవై మందికి ఇలాంటి పరిస్థితి వస్తుందా? సిచ్యువేషన్స్ వస్తున్నాయా?
అంటే మొత్తం ట్రస్ట్ మొత్తం కలిపి చెప్తున్నాను నేను, ఓల్డ్ Age అంతా కలిపి.
Okay. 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 ఓకే. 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 నూట ఇరవై మంది ఉంటారు. ఓకే. మీరు ఇప్పుడు దాకా బ్యాగులు కుట్టారు, ఇవన్నీ చేశారు కదా, పని చేశారు కదా. ఈ పది సంవత్సరాలు మీరు కష్టపడినందుకు మీకు ఎంత ఇచ్చారు?
ఇగో ఈ డబ్బు ఇచ్చిన నాకు. నేనైతే చదువుకోలేదు, నాకు లెక్క పెట్టడం రాదు.
హ్మ్. హ్మ్.
మినిమం ఇది నా చేతిలో బ్యాగు, బ్యాగ్లో బ్యాగ్ కేసి పెట్టినారు.
హ్మ్.
నేను ఎంత ఉన్నానో నన్ను అడగలేదు, వాళ్ళు నా నాకు చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
నా నా బ్యాగ్లో బుక్ వేసి పెట్టినారు, పోయిరా అని అన్నారు.
హ్మ్.
మా అమ్మ వాళ్ళు మా మా మామ వచ్చినారు.
హ్మ్. హ్మ్.
నేను మా మా హాస్టల్కి పిలిపించిన, హాస్టల్ కాడికి పిలిపించి, అమ్మ నేను తీస్తాను తీసుకెళ్ళాను, నేను ఉండలేకపోతున్నాను.
హ్మ్. హ్మ్.
నేను ఫోన్ చేసిన, నాకు ఆడ ఉండడం ఇష్టం లేదు కాబట్టి ఫోన్ చేస్తే అట్లా ఇబ్బంది పడుతున్నా.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడప్పుడు ఫోన్ తీసుకెళ్ళినారు, బ్యాంకులో అది బుక్ ఇచ్చినారు.
హ్మ్.
ఎన్ని ఎన్ని ఉన్నాయో కనీసం చెప్పలేదు,
వేసేసారు. పది సంవత్సరాలకి ఇదే ఇచ్చారు అమౌంట్.
అవును. నేను బయటకు వచ్చినాక ఆ శ్రీవర్షిని కలవడానికి వచ్చినప్పుడు ఏందో ఒక మిషన్ అన్నా లేదంటే ఒక కొట్టన్నా, కూరగాయల కొట్టన్నా పెట్టుకొని, మా అమ్మ ఆరోగ్యం బాగాలేదు, ఆమె పోషించుకుందామని కాపాడుకుందామని అనుకుంటే ఏం లేదు, ఏం రాదు కూడా రాదు దీంట్లో అని అట్లా అనుకో.
హ్మ్. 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 అవును. మీ అమ్మగారు మీరు ఏం చేస్తారు?
మా అమ్మ ముసలిది.
ఓకే.
ఓకే.
కొంచెం మెంటల్గా ఉంటుంది.
ఇక మీరొక్కరే. మొత్తం ఫ్యామిలీని చూసుకోవాల్సింది మీరే.
సొంత అన్న ఉన్నాడు, అన్న ఉన్నాడు, అందరు.
హ్మ్.
వాడు ఇప్పుడు జైల్లో ఉన్నాడులే.
ఏమైందమ్మా?
చెప్పుకోలేను అవన్నీ.
మిమ్మల్ని ఫిజికల్‌గా ఇబ్బంది పెట్టారని చెప్పి నేనేదో విన్నాను. మీకేదో కథ ఉందని విన్నాను. నిజమా అది? ఏం జరిగింది?
మా ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు,
మీ ఫ్యామిలీయే. అవునా? ఓహ్! మీ ఇంట్లో వాళ్ళే చేసారా అలాగా? అందుకే ఇవన్నీ తట్టుకోలేక అటెళ్ళిపోయావా?
ఇంట్లో వాళ్ళు చేసినారు, ప్లస్ ఇక్కడ ట్రస్ట్ వాళ్ళు ఇబ్బంది పెట్టినారు, అనరాని మాటలు అన్నారు, గబ్బు మాటలు అన్నారు, ఎత్తి పొడిచినారు నన్ను బాగా బాగా హింసించినారు.
హ్మ్.
ఆ హింసించడంలో బట్టి నేను ఉండలేక మా అమ్మని పిలిపించుకొని, మా మేనమామని పిలిపించుకొని ట్రస్ట్ నుంచి బయట పడినా.
హ్మ్. హ్మ్. కాదమ్మా, ఇప్పుడు పది సంవత్సరాల నుంచి నిన్ను ఇబ్బంది పెడుతుంటే, ఎప్పుడు బయటికెళ్ళిపోవాలని అనిపించలేదా నీకు? ఎళ్ళిపోవాలని కానీ మీ పె ఎవరైనా చూడడానికి మిమ్మల్ని ఎవరు రాలేదా?
రాలేదు. నా మా వాళ్ళకి అస్సలు అడ్రస్సే తెలియదు నేను ఇన్ని సంవత్సరం ఉన్నా అని. చచ్చిపోయింది అనుకున్నారు, మా అమ్మనే అనుకున్నది, చచ్చిపోయినావా నువ్వు అని.
అబ్బా!
మొన్న మా ఊరోళ్ళే మా సొంత ఊరికి వెళ్తేనే చచ్చిపోయినావు అనుకున్నా నేను, బతుకున్నావు అనుకోలేదు, ఎవరితోనో లేచిపోయినావు, పది మందితోనో లేచిపోయినావు అని గబ్బు గబ్బు మాట అన్నారు.
హ్మ్. హ్మ్.
పక్కూళ్ళే, మా సొంత మేనమామలు, మా అత్తోళ్ళు అందరూ చుట్టుపక్కల కూడా అన్నారు, ఎవరితోనో పోయినావు అనుకున్నా, పెద్ద పెళ్ళైనా పెళ్ళై పెళ్ళైంది అనుకున్నాం, పిల్లతైనా అనుకున్నాం, చచ్చిపోయింది అనుకున్నాం, ఎన్నెన్నో రకాలు మాట్లాడినారు.
హ్మ్.
మొన్న మా అమ్మ తీసుకొని కూర్చుకొని అన్ని మాటలు మాట్లాడినారు.
హ్మ్.
చాలా ఇబ్బందిగా మాట్లాడిన మాటలు, ఆ మాటలు చాలా ఘోరంగా ఉన్నాయి.
మీరెలా పరిచయం బ్రో?
ఇవన్నీ తలుచుకుని తలుచుకుని చచ్చిపోతానంటేనే మేము వెళ్ళాం చివరికి.
హ్మ్.
ఆత్మహత్య రెడీ అయింది.
హ్మ్.
ఫోన్ చేసి ఈరోజు మీరు కనుక కనపడకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను ఈరోజు లాస్ట్ అని చెప్పి గంటకోసారి ఫోన్ కొడుతుంది.
హ్మ్. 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 ఎగ్జాక్ట్‌లీ సిట్యుయేషన్ ఏం జరిగిందని చెప్పింది మీకు?
ఈ సిచ్యువేషన్ ఏం జరిగిందంటే అసలు మాకు ఈ అమ్మాయి ఏం తెలియదు మాకు.
హ్మ్.
శ్రీవర్షిణి అనే అమ్మాయికి పరిచయం, ట్రస్ట్లో అయిపోయింది.
ఓకే.
అయితే ట్రస్ట్ గురించి అమ్మాయి మాట్లాడదలుచుకోలేదు.
హ్మ్.
ట్రస్ట్లో జరిగింది నాకు కూడా చెప్పింది.
హ్మ్.
బట్ అంటే తనకి ఇప్పటికే నేను బ్యాడ్ అయిపోయాను, ఇంకా నాకు వద్దు ఇవన్నీ అని చెప్పి తను ఇక మీడియా కూడా దూరంగా ఉండడం, ఇవన్నీ మాట్లాడలేదు.
హ్మ్.
సో తను సైడ్ అయిపోయింది.
హ్మ్.
మాకు చెప్పింది, మేము కూడా మేము పట్టించుకోవాలి, మనకెందుకు ఇవన్నీ అని.
హ్మ్. హ్మ్.
కానీ ఈ అమ్మాయి గురించి చెప్పినప్పుడు ఏముందంటే, మర్మంగాల్లో హెయిర్ తీపిస్తారు,
హ్మ్. హ్మ్.
ఇళ్లలో శానిటరీ ప్యాడ్స్ తీపిస్తారు, వాళ్ళ ఇంట్లోకి పని మనుషులుగా తీసుకెళ్తారు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి.
హ్మ్.
ఇక అది రాత్రి అవ్వచ్చు, తెల్లారవ్వచ్చు, ఇక అక్కడ పని పూర్తి అయితే ఇంటికి వాళ్ళ ఇల్లు కూడా లోపలే
హ్మ్.
ఏదన్నా పండుగలు వచ్చినా కూడా సరే,
ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు సంక్రాంతి, ఉగాది ఏమైనా వచ్చిందనుకో, ఇల్లు దులపడము, బట్టలు ఉతుకడము, వాళ్ళ కూతురు బట్టలు, వాళ్ళ భర్తవి అండారు అవన్నీ ఉతకడము, అవన్నీ చేయడం జరుగుతుంది.
హ్మ్.
ట్రస్ట్లో పిల్లలు వాళ్ళ ఇంట్లో పని మనుషులు చేయాలి.
వాళ్ళ పర్సనల్ పనులు కూడా చేయాలి అన్నీ ఇంకా.
మీకు ఒక దీనిలో ఒక చిన్న లాజిక్ ఏంటంటే, ట్రస్ట్లోకి ప్రతిరోజు జస్ట్ మీరు ఒక టూ అవర్స్ అక్కడ కూర్చోండి, మార్నింగ్ నైన్ టు లెవెన్ కానీ ఎయిట్ టు లెవెన్ కానీ కూర్చోండి.
హ్మ్. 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 హ్మ్.
డోనర్స్ అనమాట చాలామంది బియ్యము, ఉప్పు, పప్పు, కూరగాయలు, నెయ్యి, నూనె అన్నీ తెచ్చిస్తుంటారు.
హ్మ్. అవును. అవును. ఇస్తారు. డబ్బులిస్తారు. అన్నీ ఇస్తారు.
ఇవన్నీ ఆవిడ ఇంటికి వెళ్తున్నాయట.
నేను ఫస్ట్ చూసింది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా.
అవును. నిజమే.
హ్మ్. హ్మ్.
When I'm going for Srivarshini నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా.
హ్మ్.
అబ్బా లోపల చాలా బాగా చూస్తున్నారు, అయితే మన అమ్మాయి మారి బయటికి రావాలని అనుకునేవాడు తప్ప లోపల రివర్స్లో జరుగుతుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ వాళ్ళ ఇంటికి వెళ్తాయి.
హ్మ్.
దీనిలో పాడైపోయిన బియ్యం కానీ ఇక పనికిరాని అన్నీ వీళ్ళకి వండి పెడుతూ ఉంటారు.
హ్మ్.
అక్కడ మొత్తం వాళ్ళ ఇంటికి వెళ్తాయి, బట్టలతో సహా ఆవిడ తీసుకుని వెళ్తుందని చెప్పి ఈ అమ్మాయి వచ్చిన ఫస్ట్ రోజు చెప్పడం మనకి.
హ్మ్. హ్మ్.
ఇది
ఇది ఎక్కడ ఉంటది ఈ ట్రస్ట్? కస్తూర్బా?
ఐదార్ష సన్ సిటీ.
మరి ఎవరికి ఇప్పుడు దాకా ఎవరు దాని మీద దృష్టి పెట్టలేదా?
బయటికి మాట్లాడితే కొడతారు, టాబ్లెట్లు వేస్తారు, ఇవన్నీ ఉంటే
అది ఇంకొక విషయం కూడా చెప్పినారు. మీ మొఖాలకు ఎవరు చూడలేక నేను ఈడికి వచ్చిపోయాను మీ గతులు లేక. మీ మొఖాలు ఎవరైనా దేకుతారా బయటికి వస్తే?
హ్మ్. హ్మ్.
అట్లా చీపుగా మాట్లాడినారు.
మరిప్పుడు బయటికెళ్ళి మీకు చెప్తే ఏమైనా వార్నింగ్ ఇచ్చారా? బయటికెళ్ళి మీడియా ముందుకొస్తే ఏమన్నా అంటే ఏమైనా వార్నింగ్‌లు ఇచ్చారా?
ఇచ్చినారు. అంటే సేమ్ ఏమంటారు, బయటకు పోతే ఏమన్నా ఇస్తావా, ఏమన్నా చేస్తావా భయపడిపించినారు.
ఏమన్నారు? హ్మ్.
అంటే చెప్పడం మన మంచిదే కదా అక్క.
హ్మ్. హ్మ్.
పది మంది మన నేను నష్టపోయిన పది మంది మేలవుతారు కదా, బాగుపడతారు కదా.
హ్మ్.
అంటే పోయింది పిచ్చోళ్ళు చూడరా, పిచ్చోళ్ళు చూసి మొహాలు చూసి వాళ్ళు ఎవరి పైన పడతారు పిచ్చోళ్ళు, మనమంటే ఏడైనా పడతాము, పిచ్చోళ్ళు అని కోసంకే ఉంది.
హ్మ్. ఎవరెవరు ఉంటారు ఆ ట్రస్ట్‌కి మెయిన్?
అంటే మెంటల్స్ వాళ్ళు ఉంటారు.
ఆ! ఆహ్, ఆ మేడంలు, ఆ సార్లు ఎవరెవరి పేర్లేంటి?
మెన్ Lakshmi madam, Murthy sir, Srinivas sir, Padmavathi madam, ఏంది సంతు.
హ్మ్. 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 వీళ్ళందరూ ఏం చేస్తారు?
అంటే మాకు ఇట్లా లోపల ఉంటారు ఇన్‌చార్జ్‌లా.
మరి మీకు బయట నుంచి ఏమైనా ఫుడ్డు, డబ్బులు అవన్నీ వస్తాయి కదా! అవన్నీ మీకేం లేవు? ఏమివ్వడం అలాంటివేం లేవు. ఫుడ్ ఏం పెట్టేవాళ్ళు మీకు?
ఫుడ్ ఇంగా అంటే కూరగాయలదే ఇట్లా ఫుడ్డు. చికెను, మటను అవన్నీ.
హ్మ్. Only veg.
హ్మ్.
పది సంవత్సరాలు అవే తినేవారు. అసలు పది సంవత్సరాలు ఏ మనుషులతో బయట మనుషులతో మాట్లాడలేదా నువ్వు?
ఆహా! మాట్లాడలే.
ఫోను లేదా?
నాకు నిజం చెప్తున్నా, రొయ్యలంటే తెలదు. మొన్న శ్రీవర్షం వాళ్ళ ఇంట్లో తింటే రొయ్యలు ఇవ్వా, నేనే షాక్ అయినా. లైఫ్‌లో ఫస్ట్ టైం నాకు పుట్టి పెద్దగా అయినా కానీ నిజంగా నేను రొయ్యలు తినలేదు ఫస్ట్ టైం నేను.
మొన్న తిన్నావు రొయ్యలు.
నిజంగా ఆ రొయ్యలది ఏమంటారు, కోడిది మెత్తగా ఉంటది ఏమంటారు?
చి చికెన్ లివరు.
లివర్.
ఆ! అది. అది కూడా ఫస్ట్ టైం నేను. ఫస్ట్ టైం తినడం నా లైఫ్‌లో.
హ్మ్.
తినలేకపోయినా. అది మంచిది మంచిది అని తినలేకపోయినా. నా ఒంటికి అదమ్మా ఎఫెక్ట్ అయితలేదు.
హ్మ్.
ఫస్ట్ టైం ఏమైనా ఎక్కువ నార్మల్ అంటే చికెను ఇట్లా చేపలు తింటా. కానీ అది ఫస్ట్ టైం నేను నా లైఫ్‌లో చూడడం. ఎవరైనా చూస్తే నవ్వుతారు. ఇంత పెద్ద గాడిదయింది దీనికి తెలియదా అని అనుకుంటారు.
మటను అవి అవి తెలుసా?
హ్మ్. తెలుసు.
కానీ తిన్నావా ఎప్పుడైనా?
తినలేదు. అది కూడా మటన్ ఎప్పుడు తినలే.
ఆ!
చికెన్, చేప అది ఒక్కటి తిన్నా.
చికెను, చేప తినరు. అయితే ప్రాన్స్, ఫ్రాన్స్ అంటే ఏమో అవేం తెలీదు.
హుహు.
ఆ!
నేను బయట ప్రపంచం మీ నమ్ము నమ్మకం బయట ప్రపంచం అంటే నాకు తెలియదు నిజంగా. ఇప్పుడిప్పుడు నాకు తెలుసుకుంటున్నా.
మరి అక్కడ అక్కడ ఉండేదానివి?
ఆ ట్రస్ట్‌లోనే ఉన్నాను లోపలనే నేను.
నీకు సెపరేట్ రూమ్ మంచిగా ఉండేదా?
అందరూ అంటే పెద్ద రూమ్ ఉంటది మాకు.
హ్మ్.
గర్ల్స్‌కు అందరికి మాలాంటి పిల్లలకు.
హ్మ్. హ్మ్.
ఇరవై ఐదు అంటే ఇరవై ఐదు మంది ఉంటారు దాంట్లో.
హ్మ్.
దాంట్లోనే బాత్రూమ్స్ ఉంటాయి, దాంట్లోనే బెడ్‌రూమ్స్ అన్నీ ఉంటాయి.
హ్మ్.
అన్నీ వా దాంట్లో ఫ్రీగా ఉన్నట్టున్నాం పిల్లలు పిల్లలు.
నీకు ఏం జరిగితే న్యాయం అనిపిస్తుంది ఇప్పుడు?
నాకు ఇంత తక్కువ నన్ను అన్యాయం చేసినారు.
హ్మ్.
ఎందుకు నన్ను ఏం చేసి నన్ను మోసం చేసినారు.
హ్మ్.
నన్ను అవసరానికి వాడుకున్నారు వాళ్ళు.
హ్మ్.
నాకు పగలనక నైట్ అనక మిషన్ కుట్టినా నేను.
హ్మ్.
డే నైట్ కుట్టినా.
హ్మ్.
ప- ఏ ఎప్పుడు ఆర్డర్ వచ్చినాక అప్పుడు ఆ- కుట్టిన నేను. ఈ నిమిషం నీకు ఇట్లా ఆర్డర్ నీకు రెండు వేలు నీకు ఆర్డర్ వచ్చినాయి, నాకు ఇప్పుడు ఆ టైం కావాలంటే అప్పుడు నాకు ఎంత పెయిన్ వచ్చినా కానీ కుట్టే కుట్టినా నేను.
హ్మ్.
ఈ రైట్ కాలు నాకు ఇంత ఆలు- ఆలుగడ్డలాగా ఆ కాలు ఉబ్బింది. ఏంది కట్టు కట్టుకొని మరీ తొక్కి పెయిన్ వచ్చిన డేట్లో ఉండి కడుపు నొప్పి వచ్చినా కానీ కుట్టించిన నేను.
హ్మ్. హ్మ్.
నాకు ఇంత అన్యాయం చేస్తారు, నన్ను ఇంత మోసం చేస్తారు, నాకు ఏదో ఒకటి న్యాయం చేయాలా అని నేను కోరుకుంటున్నాను.
హ్మ్. అంటే పది సంవత్సరాలు మామూలుగా వేరే దగ్గర ఎక్కడైనా పని చేసుకున్నా నెలకు పదిహేను వేలు లెక్కైనా వస్తాయి.
పదిహేను వేలు అక్కర్లేదు,
కనీసం
హ్మ్.
ఆఫ్టర్ ఆల్ ఒక టూ థౌసండ్ లెక్కేసినా కానీ ఆ అమ్మాయి ఈరోజు బతికిపోయింది.
ఆ!
Per month fifteen hundred two thousand రోజుకి యాభై రూపాయలు అని నేను అనుకుంటున్నా.
కనీసం నాకు ఒక
హ్మ్. హ్మ్.
అలా ఇచ్చినా కానీ తనకు టూ ల్యాక్స్ వస్తాయి.
హ్మ్.
ఎందుకంటే తను చేసిన పని నార్మల్ ఏం కాదు. తను చెప్తుంటే అన్న నువ్వు మిషన్ తెచ్చిపెట్టు, రోడ్డు మీద ఎక్కడ కూర్చున్నా సరే నేను చేసి పెడతాను.
హ్మ్. హ్మ్.
చీర ఫాల్స్ కూడా వేసుకోవచ్చు, దానిపైన అన్ని రకరకాలు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అది నార్మల్‌గా ఏం జరుగుతుంటది బ్రో ట్రస్ట్‌లో నీకు ఈ
ట్రస్ట్లో మేము వెళ్ళినప్పుడైతే మాత్రం చాలా హాష్గా ఉంది. అయితే ఏంటంటే ఇవన్నీ పోలీస్ స్టేషన్ దాకా కూడా వెళ్ళి వాళ్ళంతా ఫోకస్ చేయలేరు. సో ఏంటంటే వాళ్ళకుండే వాళ్ళ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఇంతవరకు ఎవరు కంప్లైంట్ చేయలేదు. ఇప్పుడు శ్రీవర్షిణి కోసం మేము వెళ్ళినప్పుడు ప్రతిసారి మమ్మల్ని లోపల రానిచ్చేవాళ్ళు కాదు.
హ్మ్.
ఈవెన్ నేను ఒక లెటర్ ఇచ్చా, లోపల రానియట్లేదు కదా, బెదిరిస్తున్నారు లోపలికి వెళ్తే బయటికి పో బయటికి పో ఇదే గోల.
హ్మ్. హ్మ్.
సరే ఇవన్నీ కాదండి, మీరు ఇప్పుడు నేను మూడు సార్లు వచ్చాను పోలీస్ స్టేషన్ నుంచి మీకు లెటర్ కూడా తెచ్చాను, పోలీసులు చిరాకు పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అరే ఎన్నిసార్లు ఇవ్వను బాబు, వాళ్ళు రానికపోతే వదిలే అని. సరే అని చెప్పి లాస్ట్ టైం బతిమలాడి ఒక లెటర్ రాసిస్తాను, నా నా లెటర్ చదివితే ఆమె కొద్దిగా రియలైజ్ అవుతుంది, జరిగిన తప్పుల్లో ఏదో ఒకటి తనకి అనిపించి నాతో మాట్లాడుతుంది.
హ్మ్. హ్మ్.
నేను బయట వెయిట్ చేస్తాను, రాత్రి దాకా వెయిట్ చేస్తాను, ఒకసారి లెటర్ ఇవ్వండి అంటే మేము చదివి పంపిస్తామన్నారు.
హ్మ్. హ్మ్.
నెల రోజులకి థర్టీ డేస్ పట్టిందా మీకు చదవడానికి?
హ్మ్.
సరే మీ హయ్యర్ అఫీషియల్స్ చదవడానికి, వాళ్ళు చదవడానికి వన్ డే టూ డే వాళ్ళు ఏది లోపలికి పంపించరు, వాళ్ళు లోపల జరుగుతున్న ఏది బయటికి రానివ్వరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు మొత్తం వాళ్ళ పర్సనల్స్కే వాడుకుంటున్నారు. ఇవన్నీ బయటకు వచ్చింది శ్రీవర్షిని బయటకు వచ్చిందని కొన్ని చెప్పింది, ఇప్పుడు మొత్తం వచ్చింది బయటికి.
హ్మ్.
ఈ అమ్మాయి వచ్చినప్పుడు ఈ అమ్మాయి చెప్తుంటే నేను కెమెరా ఆన్ చేసి పెట్టుకున్నాను, మళ్ళీ ఇది చెప్పిద్దో చెప్పదో ఇట్లా అని.
హ్మ్. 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 అవును. కొన్ని వీడియోస్ చూసాను నేను. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ప్రూఫ్గా ఉంటుందని చెప్పి పెట్టుకోవడం జరిగింది అనమాట.
హ్మ్.
అలా చెప్పేసింది.
హ్మ్.
వీళ్ళు డేట్లో ఉన్నా కూడా వదలరంట. ఈ వర్షిణి వెళ్ళినప్పుడు ఈ కొద్దిగా ఫేమ్లో ఉండి కొద్దిగా మీడియా దాన్ని అటాక్ చేసింది కాబట్టి తను చెప్పిద్దేమో అని భయపడి ఆ డేట్లో ఉన్న మూడు రోజులు వీళ్ళకి రిలీవ్ ఇచ్చారట.
హ్మ్. హ్మ్. హుహు.
ఈ రెండు రోజుల్లో నాకు తెలిసిన విషయాలు ఇవన్నీ.
అక్కడ ఏం పనులు చేపిస్తారు? ఇంత మధ్యలో ఆపేసారు లైక్ ఆహ్
అక్కడ మెంటల్లీ డిజార్డర్డ్ పీపుల్స్ ఉంటారు.
హ్మ్.
సో యాక్చువల్గా ఏంటంటే నాకు తెలిసి గవర్నమెంట్
స్నానం చేపియడము, బ్రష్.
హ్మ్.
గవర్నమెంట్ వీళ్ళకి ఫండ్ ఇస్తుంది, దాన్ని సపరేట్గా మనుషులు బట్టి చేపిస్తారు.
హ్మ్.
ఇది వీళ్ళు పాపం ఆర్ఫన్గా వచ్చి వీళ్ళకి ఏదో పని నేర్పించి లేదా పెళ్లి పెటాకులు చేపించి శుభ్రంగా వీళ్ళని ఒక దారి చేయాల్సిన వాళ్ళు సంవత్సరాల తరబడి ఎలా వాడుకుంటారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
ఇది నాకు వచ్చిన పాయింట్ ఇది.
హ్మ్. హ్మ్.
పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు ఇంకా లోపల చాలామంది ఉన్నారట.
హ్మ్.
ఇద్దరు ముగ్గురు చెప్పేరు చెప్తుంది ఈ అమ్మాయి.
హ్మ్. హ్మ్.
ఇలా వాడేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఈ వచ్చిన బ్యాగులు కొట్టిన వచ్చిన డబ్బులతో వీళ్ళకి ఆ సగం వేసినా ఈ పడి నాకు తెలిసి ఒక ఐదారు లక్షలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
పది ఉన్నా ఆశ్చర్యం లేదు, అంత పని చేశారు వీళ్ళు.
ఆ! ఓకే.
నాకు ఈ అమ్మాయి చెప్తుంటే అదే బాధేసింది. ఇంకా
అయితే మీ ఈమెలా ఇంకా చాలా మంది అమ్మాయిలున్నారు. లోపల ఇబ్బంది పడుతున్నోళ్ళున్నారా?
ఉన్నారు లోపల ఉన్నారు.
హ్మ్.
మరి ఆళ్ళు బయటికి రాలేకపోతున్నారా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఆళ్ళు?
నా స్ నాలాగానే ఉన్నారు ఒక అమ్మాయి.
ఉన్నారా?
నాకంటే ఇంకా ఎక్కువుంది ఒక అమ్మాయి.
ఆళ్ళు వచ్చేయాలనుకుంటున్నారా బయటికి?
హ్మ్.
భయం, బూతులు.
హ్మ్. ఎందుకంత భయం?
వీళ్ళు చెప్పిందే నేను చెప్తున్నా మీకు, పచ్చి బూతులు అంట.
అదే ఏంటి? హ్మ్.
ఈ అమ్మాయి బయటకు వస్తున్నప్పుడు మీ అన్న కోసం మీ అన్న కోసం పోతున్నావు కదా, మీ అన్నతోనే పండుతావు కదా నువ్వు, పో అలాగే బతుకు, అలా బెదిరిస్తుంటే బయటకు వచ్చి ఆరు వందల కిలోమీటర్లు మమ్మల్ని ఎత్తుక్కుంటూ వచ్చింది అక్కడికి.
హ్మ్. ఓడియం. హ్మ్.
ఆరు వందల కిలోమీటర్లు మమ్మల్ని ఎత్తుక్కుంటూ వచ్చి అక్కడక్కడ పరిసర ప్రాంతాల్లో అడుగుతుంటే ఈ పిచ్చిదాన్ని చూసి పిచ్చిదైపోయింది కదా, తిరిగి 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 చుట్టంతా ఎదురు ఎవరు ఈ వీళ్ళు వీళ్ళ పేర్లు చెప్తున్నారనగానే అక్కడ హోటల్ అతను నాకు కాల్ చేసి పిలిపించడం, ఇక నేను తను కలవడం ఇవన్నీ జరిగినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంక ఇంటికి తీసుకెళ్ళి ఒక డ్రెస్ ఇచ్చి మొత్తం అంతా చూసిన తర్వాత ఇక మళ్ళీ వాళ్ళ ఊరు తీసుకెళ్ళి వాళ్ళ అమ్మని మనం ఒక అనాథాశ్రమంలో జాయిన్ చేసి, తను వాళ్ళ ఆశ్రమానికి వెళ్ళనంది, వాళ్ళ ట్రస్ట్కి నేను పోనంది, వెళ్తానంటే అక్కడే వదిలిపెడతాను, మీ సార్తో మాట్లాడతానంటే నేను పోనంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఇక వర్షిని పిలిపిస్తే వాళ్ళ ఫ్రెండ్ ఎవరిదో వృద్ధాశ్రమం ఉంది, వాళ్ళ ఫ్రెండ్ దానిలో వృద్ధాశ్రమంలో జాయిన్ చేసి ఈ అమ్మాయిని ఇప్పుడు మన దగ్గర అలా ఉంచాం.
హ్మ్.
ఇంకా ఏదైనా జాబ్ ఇప్పిస్తాను అంటే చేస్తానంటుంది, ఇంకా నేనేం కన్ఫర్మ్ ఏం చేయలే, అట్లా సైడ్ ఉంచాను.
హ్మ్. ఓకే.
కానీ నేను ఇప్పుడు ఇది బయటకు ఎందుకు పెట్టానంటే వెనకాల ఉన్న ఇంకా ఒకళ్ళిద్దరైనా కొద్దిగా మంచి జరుగుతుంది కదా, ఫ్యూచర్లో అక్కడ ఉన్న ఆడపిల్లకి న్యాయం జరగకుండా అన్యాయం జరగకుండా ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
మర్మాంగాల దగ్గర హెయిర్ తీపిస్తారండి వీళ్ళ చేత, వీళ్ళ చేత అలా తీపిస్తారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని సర్టిఫైడ్ వాళ్ళని పిలిపించి చేయించుకోవాలి.
హ్మ్.
అది తీస్తున్నప్పుడు ఏదైనా ఇంజ్యూర్ అయితే వాళ్ళు లేచి కొడితే వీళ్ళకి పరిస్థితి ఏంటి?
హ్మ్. హ్మ్.
అందులో మెంటల్ డిజార్డర్ పీపుల్ కొడితే
హ్మ్. అమ్మాయిలు, అబ్బాయిలు అని ఏం లేదు.
అమ్మాయిలే అందరూ, అందరూ అమ్మాయిలే.
అందరూ అక్కడ అమ్మాయిలుంటారు. హ్మ్. హ్మ్.
అబ్బాయిలు అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఇన్విజ అంటే సార్లు ఉంటారు కదా, అంటే వీళ్ళకి మెయింటెనెన్స్ చేసేవాళ్ళు వాళ్ళు ఉంటారు, మిగతా వాళ్ళు ఎవరికి వెళ్ళలేదు.
హ్మ్. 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 వాళ్ళేమైనా ఇబ్బంది పెట్టారా ఫిజికల్‌గా ఏమన్నా?
ఫిజికల్గా వీళ్ళని ఇబ్బంది పెట్టలేదు, కానీ ఏంటంటే మనీ వైజ్గానే ఉంటుంది అంతా.
హ్మ్. హ్మ్.
అక్కడ వచ్చే సామాన్లన్నీ వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్ళిపోవడం, వీళ్ళని ఇంకో కోణంలో హెరాస్మెంట్ కాదు.
హ్మ్.
అక్కడ లోపలికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి బయటికి వెళ్ళడానికి అవ్వదు అవ్వదు.
ఫ్యామిలీని కలవడానికి అవ్వదు. హ్మ్.
మేమే ఉన్నాం సాక్ష్యంగా, ఎన్నిసార్లు వెళ్ళాను నేను.
హ్మ్. హ్మ్.
పోలీసు వాళ్ళు నన్ను కూడా తిట్టాడు ఆయన, సిఐ గారు, ఎన్నిసార్లు ఇవ్వమంటావా ఆ పేపరు?
హ్మ్. ఏ స్టేషను?
వకీల.
ఆహా!
పాపం ఆయన కూడా ఇక ఆ అమ్మాయి ఏమో మాట్లాడిన అంటది, సార్ ఆ అమ్మాయి మాట్లాడుతాను సార్ అంటే నన్ను ఏం చేయమంటే ఇప్పుడు నీకు మూడు సార్లు ఇచ్చా వెళ్ళిపో నువ్వు అన్నాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఈ పిల్లేమో నేను మాట్లాడతానంటది, వాళ్ళేమో పేపర్ తీసుకొని రేపు రా అంటాడు.
హ్మ్.
మనదేమన్నా ఈ ఊరా?
హ్మ్. అవును.
చాలా హెరాస్మెంట్ ఉంటుంది లోపల. మేము డైరెక్ట్ లైవ్లో చూసిందే, కానీ ఏంటంటే మేము కూడా బయటికి చెప్పలేదు. వర్షిణి వచ్చిన టైంలో ఈ కాంట్రవర్సీలు ఇప్పటికే మేము నలిగి నలిగి ఉన్నాం ఆ టైంలో.
హ్మ్. అవును. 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 అవును.
ఇక ఇంట్రెస్ట్ లేదు నాకు కూడా బయట రావడానికి. తను అడిగింది చెప్తానని, వద్దు చెప్పకు, మంచిగా చెప్పి రెండు మాటలు వదిలే అన్న.
హ్మ్. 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 హ్మ్.
తను కూడా ట్రస్ట్ గురించి రెండు మాటలు మంచిగా చెప్పి ఆ ట్రస్ట్లో ఉండడం వల్ల నేను బాగుపడు. అక్కడ జరిగింది మంచిగానే ఉంటుంది, కానీ ఒక కోణంలో మాత్రం చెడు కూడా ఉంటుంది.
హ్మ్.
మంచి చేసి మీరు బయటికి పంపించాలి కదా వాళ్ళని, వాళ్ళకి మీరు జీవనోపాధి బయట చూపించాలి కదా.
అవును. అవును. హ్మ్.
జీవితాంతం మీరు లోపల ఎలా పెట్టుకుంటారు? పది సంవత్సరాలు ఏం చేయాలి అమ్మాయి?
హ్మ్.
ఇవాళ మోకాళ్ళ గుజ్జరిగిపోయి అంత ఇబ్బంది పడిపోయి చావుకు దగ్గరికి వచ్చినట్టు వచ్చింది నా దగ్గరికి.
హ్మ్. ఇప్పుడు మేము ఒకవేళ వస్తే అక్కడికి మమ్మల్ని తీసుకొని వెళ్తావమ్మా? ఏం?
వెళ్ళాను. అనుభవించొచ్చాను నేను.
అహా! నువ్వు నువ్వు వెళ్ళకు.
అది కాదు,
మమ్మల్ని చూపించగలవా? అక్కడ ఏం జరుగుతుందో మమ్మల్ని తీసుకొని వెళ్ళగలవా? కెమెరాస్‌తోని. తీసుకొని వెళ్తావా?
చేస్
తీసుకొని వెళ్తావా? ఓకే. ఇంకేమన్నా చెప్పాలనుకుంటున్నావా మన మీడియా జనాలకి? మీరేం చెప్పాలనుకుంటున్నారా?
నేనైతే ఒకటే అనుకుంటున్నాను, మిగతా ఉన్న ఆడపిల్లలు కూడా అక్కడ న్యాయం జరగాలని కోరుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఎవరైనా తల్లిదండ్రులు వచ్చినప్పుడు మొదల పిఎస్ నుంచి లేదంటే సర్టెన్ పోలీస్ స్టేషన్ నుంచి పేపర్ అడగడం సహజం, కానీ వెంటనే వాళ్ళని చూపించండి అని అడుగుతున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూపించరు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు చెప్పే ఇంకో నెపం ఏంటంటే ఆ అమ్మాయికి ఇష్టం లేదంటారు.
హ్మ్.
ఇది ఒకటి కాజ్ పెడతారు అక్కడ.
అక్కడ అమ్మాయిలున్నారు. ఆళ్ళు మాట్లాడతారా? చెప్తే?
మాట్లాడతారు. అంటే మన ఇప్పుడు నేను నువ్వు ఇప్పుడు కెమెరా ముందు నా పేపర్ ముందు పెట్టినావు. ఇప్పుడు మా పక్కకి ఎవరైనా మేడం ఉందనుకో, ఏం మాట్లాడుతదని ఇంటారు. మీరు పోయిన తర్వాత మళ్ళీ మాకు క్లాస్ అయితది అట్లా.
హ్మ్.
ఏం మాట్లాడినావు? ఎందుకు చెప్పినావు అట్లా మన ట్రస్ట్ గురించి?
హ్మ్.
పరువు ఎందుకు పోగొడుతున్నావు?
హ్మ్.
ఆళ్ళు మళ్ళీ తిడతారు ఇంగ.
హ్మ్.
అట్లా. గబ్బు మాట మాట్లాడతారు.
అది బూతులు. బూతులు మాట్లాడి మిమ్మల్ని తిడుతూ ఉంటారు.
మెయిన్ రీజన్ ఒకటే,
ఒకవేళ మీరు నన్ను ట్రస్ట్‌కి ఏంది కెమెరా తీసుకెళ్ళినాననుకో, అప్పుడు నన్ను శ్రీవర్షం దగ్గరికి వెళ్ళినావు నువ్వు అని ఇప్పుడు మీ అన్నీ సోషల్ మీడియా అయిపోయింది అన్న టీవీకి అన్నీ వచ్చింది.
హ్మ్.
నువ్వు కావాల్సే చెప్పినావు కదా! కావాల్సే చేసినావు కదా! ఎంత రచ్చరమ్మ అని అంటాను మాటలు అంటాను నేను. ఇంక మళ్ళీ అడుగు తొక్కలేను అనుకుంటున్నాను నేను.
మరి మరి నీకు న్యాయం జరగాలి కదమ్మా! అక్కడికెళ్ళకపోతే ఏమి రావు. అక్కడికెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతోటి క్వెషన్ చేయిస్తేనే మనకి మీకు రావాల్సింది మీకు న్యాయం గాని ఏం కావాలన్నా అక్కడ జరుగుతది. నువ్వు ఒక్కదానివే ఏం చేయగలవు? ఇప్పుడు నువ్వు ఒక్కదానివేనా తిరుగుతుంది మొత్తం బయట? ఇప్పుడు నీకు బ- ఉండడానికి ఇల్లు ఏం లేవా మరి? మరి ఎక్కడుంటావు? ఏం చేస్తావు? చెప్పు, ఎ- ఎక్కడుంటావు?
ప్రస్తుతానికైతే శ్రీవర్షం వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా.
మొత్తం అంతా ఆమెనే మిమ్మల్ని చూసుకుంటది.
మరి ఇప్పుడు ఎలా ఇప్పుడు ఎలా ఏమని?
అదే ఆలోచిస్తున్నాను, ఏం చేయాలో అర్థం కాక ఇక నేను మీడియాని అప్రోచ్ అయ్యాను. ఇంకా నాకు తెలిసింది అదే ఒకటే. ఇంకా పోలీసుల దగ్గరికి వెళ్ళాలన్నా కూడా నాకు ఇబ్బంది అనిపించింది, ఇది ప్రొలాంగ్ అవడము.
ఉమ్. ఉమ్. కేసు వేసారా?
లేదు, మహిళా కమిషన్ మేడం గారికి ఇద్దాం అనుకుంటున్నాము.
ఇస్తున్నారా?
ఉమ్.
మాట్లాడుతున్నారా? జరుగుతున్నాయా ప్రాసెస్?
అదే ఇచ్చారు, నెంబర్ అవి వచ్చినాయి, వేరే మీడియా నుంచి వచ్చింది.
ఉమ్, ఉమ్. ఓకే.
అయితే వాళ్ళు రిఫర్ చేస్తా అన్నారు, ఒక కంప్లైంట్ ఇవ్వండి, న్యాయం జరిగే అవకాశం ఉంది అన్నారు.
ఓకే.
అంతే.
మా నేను కూడా మ్యాక్స్ ప్రయత్నిస్తాను, అక్కడికి రావడానికి ప్రయత్నిస్తాను. అండ్ వాళ్ళు మీకు న్యాయం జరిగేలా నేను ట్రై చేస్తాను. అండ్ అదే కాకుండా మీకు ఏదైతే జాబ్ కోసం సఫర్ అవుతున్నారో దాన్ని కూడా నేను మిమ్మల్ని ఏదో ఒక జాబ్ చూసి మీకు సూట్ అయినది అందులో పెట్టడానికి కూడా నేను ప్రయత్నించి మీకు హెల్ప్ చేస్తాను తప్పకుండా. మీకు అంతా మంచి జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి కూడా సాల్వ్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you.
చూసారు కదా, ఈ కస్తూర్బా గాంధీ ఏదైతే నేషనల్ మెమోరియల్ ట్రస్ట్ ఉందో, మీరు కానీ ఈ వీడియో కానీ చూసినట్లయితే వెంటనే రెస్పాండ్ అయ్యి ఈమెకి ఏదైతే క్లియర్ చేయాల్సింది ఉందో, మీరు ఎన్ని సంవత్సరాలు ఈ పది సంవత్సరాలు ఎలాగైతే ఏమైనా మీకు కావాల్సినట్టుగా మీకు నచ్చినట్టుగా ఏమైనా వాడుకున్నారో దయచేసి ఈమెకి అర్జెంటుగా క్లియర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అంటే ఈమె వెర్షన్ ఏంటనేది నేను ఇప్పుడు వినడం జరిగింది. మీరు కూడా ఏమైనా చెప్పాలనుకుంటే, మీరు కూడా ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి. లేదంటే మేము మళ్ళీ అక్కడికి వచ్చి అక్కడ పరిస్థితులు చూపించి, జనాలకి చూపించి, అక్కడ ఏం జరుగుతుందో చూపించి, అక్కడ ఉన్న వాళ్ళతోటి మాట్లాడించే పరిస్థితి వస్తుంది. దీన్ని అంతవరకు తీసుకొని రానివ్వరని నేను అనుకుంటున్నాను. వీలైనంత త్వరగా వీళ్ళు క్లియర్ చేస్తే మంచిది. గౌతమికి మొత్తం న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాను. Thank you so much. చూసారు కదా ఇంటర్వ్యూ, ఇంకో గెస్ట్తో మళ్ళీ కలుస్తాం. అంతవరకు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.